హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అమ్మ మా నుంచి దూరమై నాలుగు సంవత్సరాలు పూర్తయిందండి. అమ్మ జ్ఞాపకాలు ఇప్పటికీ మాతోనే ఉన్నాయి. మార్చి ముప్పై ఒకటిన అమ్మ మాకు దూరమైన రోజండి. ఆ రోజు నాన్నగారు జీవకారుణ్య సంఘం ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళని చూస్తూ ఉంటారండి. ఇక్కడ సెంట్రల్ జైలు దగ్గరలో ఉంటుందన్నమాట. అక్కడ పెద్దవాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టించడానికి ఏర్పాటు చేసుకున్నారండి. అలాగే నేను ఏంటంటే కొన్ని యాపిల్స్ అలాగే కమలాలు కూడా తీసుకెళ్ళానండి వాళ్ళకి ఇవ్వడానికి. ఆ విధంగా ఈ ప్రాంగణం చూడండి ఎంత బాగుందో. మీరు జీవకారుణ్య సంఘం చూసే ఉంటారు. అంటే పూర్వం ఏదైనా కట్టినప్పుడు అండి చాలా విశాలంగా ఈయనే కట్టించారంటండి. చాలా విశాలంగా ఉండేదంట ఏదైనా కూడా. ఇప్పటికి కనిపిస్తూ ఉంటుందండి. అసలు ఎంత ప్రాంగణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అలాగే వాళ్ళ బెడ్స్ కూడా చాలా దూరంగా ఉన్నాయండి. అందరికీ కూడా ఒక యాపిల్ ఒక కమలా పంచిపెట్టడం అయితే జరిగింది. మా మరదలు, తమ్ముడు, నాన్నగారు అయితే వెళ్ళామండి. మా మరదలు నేను కూడా పంచిపెట్టాము ఇలాగా. అంటే ఫస్ట్ భోజనానికి ముందు యాపిల్ కమలా అయితే తీసుకున్నానండి నేను, అవి ఇచ్చేసాను అనమాట. అయితే అక్కడ ప్రాంగణం అండి అసలు చాలా లేని వాళ్ళే ఉన్నారండి. చాలా బాగా చూసుకుంటున్నారు. ప్రాంగణం కూడా చాలా విశాలంగా చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. వాళ్ళ బెడ్స్ కూడా దూరం దూరంగా ఉన్నాయండి. అస్సలు నడవలేని వాళ్ళు, లెగలేని వాళ్ళని కూడా వాళ్ళు చూస్తున్నారండి. చాలా జెన్యున్గా ఉందనిపించింది ఆశ్రమం. అంటే ఏమి తీసుకోరంటండి, డబ్బులు ఏమి తీసుకోరంట. నిజంగా అవసరం ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటారంటండి అన్నీ చూసి. ఈ విధంగా అమ్మ మా నుంచి దూరమయ్యి ఇన్ని రోజులైనా కూడా అమ్మ జ్ఞాపకాలు ఇంకా మాతోనే ఉన్నాయండి. అమ్మకి చాలా సరదాగా ఉండేది. మేమందరం పండగలప్పుడు కలిసినా చేసినా చాలా హుషారుగా ఉండేదండి. మేము ఎక్కడికి వెళ్ళినా మాతో పాటు వచ్చేది. చాలా బాగా ఎంజాయ్ చేసేది. పిల్లలందరితోనూ కూర్చుని కబుర్లు చెప్పేదండి. ఆ జ్ఞాపకాలు ఇంకా మాతోనే ఉన్నాయి. మేమందరం ఎంజాయ్ చేస్తుంటే తను కూడా మురిసిపోయేది. ఇవన్నీ కూడా ఇంకా అమ్మ జ్ఞాపకాలండి. అమ్మ లేని లోటు మాకు తీరని లోటు అండి. మా కుటుంబానికి, మా వదిలికి, మరదలకి, అన్నయ్యలకి, అందరికీ, నాన్నగారికి. కానీ అమ్మ ఆశీర్వాదం వల్లే మేము మేమందరం ఇంకా ఇలా అందరం బాగానే ఉన్నామని అనుకుంటున్నాను. ఈ విధంగా మా అమ్మ జ్ఞాపకాలండి ఇవన్నీ కూడా. సంక్రాంతికి పిల్లలతో చూడండి ఎలా కూర్చుని అలా అందరం కలిసి కూర్చుని భోజనం తిన్న రోజులు ఇవన్నీ ఇంకా జ్ఞాపకాలండి, మెమరీస్ అంతే అవి. ఈ విధంగా అమ్మ మాకు దూరమైన రోజు ఆ విధంగా ఆశ్రమంలో భోజనాలు పెట్టి పళ్ళు పెంచిపెట్టి ఆ విధంగా గడిచిపోయిందండి. తర్వాత ఆ రోజు మార్చి ముప్పై ఒకటి కదండి. ఆ రోజు ముగ్గళ్ళలో కూడా భోజనాలు జరిగినాయి. అక్కడ కార్యక్రమం కూడా వేరే వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ కార్యక్రమం అయిపోయాక అక్కడికి వెళ్ళానండి.